అందరికీ నమస్కారం. Welcome to the channel Manam T V. నేను మీ పవన్ బెజ్వాడ. మొత్తానికి రాష్ట్రం అంతా పోలీస్ క్యాన్వాయ్లో ఫ్రీగా తిప్పారు. సరే, నమోదు చేసిన కేసుల్లో ఎటకేలకు బెయిల్ రావడం జరిగింది. ఇక బయటికి రాబోతున్నారు అనుకునే తరుణంలో పోసాని కృష్ణమురళికి మరొక షాక్ తగిలింది. ఆయనపై సిఐడి పీటీ వారెంట్ వేయడం జరిగింది. అర్ధాంతరంగా ఆయన విడుదల నిలిచిపోయింది. ఎందుకు అసలు బయటికి రానివ్వరా, లేదంటే ఆయనపై నమోదైన కేసులు అలాంటివా? పూర్తిగా దీనిపై విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. నమస్కారం అండి.
నమస్తే పవన్.
ఏంటి సార్, పోసాని వ్యవహారం చూస్తూ ఉంటే, పోసానిపై జరిగే చర్యలు చూస్తూ ఉంటే ఆయన పూర్తిగా బయటకు రాడా? ఆయనపై నమోదైన కేసుల వలన, లేదంటే కావాలనే పోసాని వెనుక ఇదంతా జరుగుతుందా? అసలేంటి, చాలా అనుమానాలు ఉన్నాయి, వైసీపీ అభిమానులకు చాలా ఉన్నాయి. ఇప్పుడు చూస్తే ఏపీ వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలకు కూడా పోసాని వ్యవహారంపై కొన్ని కొన్ని అనుమానాలు వస్తున్నాయి. వీటన్నిటికీ క్లారిటీ కావాలి. ఇప్పుడు పోసానిపై నమోదైన ఆ సిఐడి పీటీ వారెంట్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి సార్?
పోసాని మీద రిజిస్టర్ అయిన ఈ కేసులు, ఈ వ్యవహారం అంతా చూస్తే ఇవి ముగ్గురు వ్యక్తులకు సంబంధించినట్టు. ఒకటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అండ్ పవన్ కళ్యాణ్. ఇది ఈ వ్యక్తిగతంగా వాళ్ళను దూషించి ఉంటే అది ఒక రకంగా ఉండేది. ఎప్పుడైతే కుటుంబాలను తీసుకొచ్చేసి, పిల్లల్ని తీసుకొచ్చేసి నానా దుర్భాషలాడి ఏదైతే చేశారో దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా కేసులు అయితే నమోదై ఉన్నాయి. ఇప్పుడు అతను బయటికి రాడా అంటే కనుక అతని మీద మొత్తం ముప్పై కేసులు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం కొన్ని కేసుల్లో మాత్రమే అతనికి బెయిల్ లభించింది. మళ్ళీ కొత్తగా కేసులు పెట్టే ఎవరైనా పెట్టే అవకాశం ఉంది.
అది
ఇది ఆ వ్యాఖ్యలకు బాధపడిన వాళ్ళు కానీ, కార్యకర్త మనోభావాలు దెబ్బతిన్న వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా కేసులు పెట్టే అవకాశం ఉంది. అట్లాగే పోసాని మీద పోక్సో కేసు కూడా పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ను దూషిస్తూ, పవన్ కళ్యాణ్ నీ కూతురు పెద్దదవుతుంది, అప్పటి వరకు నేను బతికే ఉంటా, అప్పుడు నువ్వు రక్త కన్నీరు పెట్టుకుంటావు అనేసే మాట డైరెక్ట్గా అన్నాడు. అది పబ్లిక్లో పబ్లిష్ అయింది కూడా.
దారుణమైన మాటలు,
అంటే అప్పుడు ఆ చెప్పే సమయానికి ఆ అమ్మాయి మైనర్.
మైనర్.
అంటే నీ ఇంటెన్షన్ ఎంత క్రూరమైనది అనేది కూడా ఒకటి చూస్తే తప్పకుండా అతని మీద పోక్సో కేసు కూడా నమోదు చేస్తారేమో అని మనకు అనిపిస్తుంది. అంటే అంత శత్రుత్వము ఎందుకు పెట్టుకున్నాడు?
పోసాని కృష్ణమురళికి చంద్రబాబు నాయుడు గారికి ఆస్తి తగాదాలు లేవు, వారసత్వ తగాదాలు లేవు, ఫ్యాక్షన్ తగాదాలు లేవు. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారికి ఇతనికి వ్యాపారాలు ఏం లేవు. పవన్ కళ్యాణ్ గారు ఈయనకు చేసిన ద్రోహం ఏం లేదు, ఏమి లేవు.
జస్ట్ ఆ సినిమా ప్రపంచంలో పరిచయం తప్ప ఇంకా
పరిచయం తప్పుతా హాయ్ హలో హాయ్ అని అనుకోవడం తప్పితే ఇతర రోజువారీ ఫోన్లు మాట్లాడుకునేంత ఫ్రెండ్షిప్ లేదు. ఏదో ఫ్రెండ్షిప్లో ఏదైనా ద్రోహం చేసినాడో మోసం చేశాడో అని చెప్పుకోవడానికి. అట్లాగే లోకేష్, లోకేష్ నీకు సంబంధమే లేదు.
లేదు.
మీకు సంబంధం లేని వ్యక్తుల మీద అంత దాడి చేయాల్సిన అవసరం ఏముంది? గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నన్నెవరూ ఏమీ చేయలేరు అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని విచ్చలవిడిగా మాట్లాడాడు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన స్క్రిప్ట్లు కూడా ఇతను పార్టీ వేదికగా కూడా దూషించాడు. కొన్ని ప్రైవేట్గాను కొన్ని ప్రెస్ క్లబ్బుల్లోనూ దూషించాడు. అంటే మొన్న ఎంక్వైరీలో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ పంపించేవాడు, దాని ప్రకారం నేను ఇట్లా దూషించేవాడిని. అట్లాగే వాళ్ళ అబ్బాయి సజ్జల భార్గవ్ వీటిని సోషల్ మీడియాలో వైరల్ చేసేవాడిని కూడా పోలీసులు చెప్పినట్టు తెలుస్తుంది మనకి.
సార్ ఇక్కడ ఒక పాయింట్ సార్, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ నేతల్ని కానీ టీడీపీ ముఖ్య నేతలు కానీ ఎంత తిట్టితే మీకంత అధికారం అనే విధంగానే ఆ పాలన సాగింది. మహిళా మంత్రుల దగ్గర నుంచి ఎవరైతే ముఖ్య నేతలు ఉన్నారో, ఇప్పుడు పోసాని కావచ్చు, ఇంకా కొంతమంది కావచ్చు, వారందరూ టీడీపీ నేతల్ని ఎంత తిడితే అంత మీకు అధికారం అప్పు చెప్తారంటూ అటు జగన్ వైఖరి కూడా సాగడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మొన్న వారు ఇప్పుడు పోసాని అరెస్ట్ అయిన తర్వాత కూడా కొన్ని కొన్ని మాటలు మనకి బయటకు వచ్చాయి ఆయన దగ్గర నుంచి. మాకు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారమే మేము ఇదంతా మా ద్వారా బయటకు వచ్చిందని చెప్పేసి వారి తప్పు ఏం లేదనుకుండా దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఆ దీనిలో నిజం ఎంత ఉందనుకోవచ్చు, నిజంగానే లేదా పర్సనల్గా గ్రడ్జ్ లేదనుకోవచ్చు. ఇందాక మీరు చెప్పినట్టు పవన్ కళ్యాణ్తో సినిమా ప్రపంచంలో పరిచయం తప్ప, లోకేష్తో జస్ట్ ఒక రాజకీయ విభేదం తప్ప వీరికి పర్సనల్గా ఎటువంటి గ్రడ్జ్ కానీ లేని అవకాశం ఉంది. సో వారు చెప్పిన మాటలో ఎంతవరకు నిజం ఉందనుకోవచ్చు?
అంటే ఇది పోసాని కృష్ణమురళి, పోసాని కృష్ణమురళిని అతని ఆవేశాన్ని వైసీపీ పార్టీ వాడుకుందేమో అనిపిస్తుంది. మీరు నన్ను తిట్టండి అని చెప్తే కనుక మేము తిట్టమండి అని చెప్తాం. కానీ పోసాని కృష్ణమురళి ఒక అసైన్మెంట్ ఇచ్చిన తర్వాత అతని బలహీనత ఏదైతే ఉందో దాని మీద వీళ్ళని టార్గెట్ చేశారు. అంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంకా ముప్పై ఏండ్లు నేనే ఉంటాను, ఇంకెవ్వరూ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఏం చేశాడంటే ఇటు చంద్రబాబు నాయుడు గారిని ఎంత దారుణాతి దారుణంగా దూషించ దూషించమని చెప్పాడో అది చూశాం. అట్లాగే పోసాని కృష్ణమురళికి సంబంధించి చంద్రబాబు నాయుడిని, లోకేష్ అండ్ పవన్ కళ్యాణ్ గారిని. అంటే దాడి ఎలాంటిదంటే కనుక ఒక రకంగా ఆ మాటలు అవన్నీ చూస్తే అంత ద్వేషాన్ని అతని నుంచి చూస్తే అది ఒక రకమైన హత్యగా కూడా చెప్పచ్చు మనం. అతని మాటల ద్వారా అవతల వ్యక్తిని హత్య చేసినట్లే అంత దారుణాతి దారుణంగా మాట్లాడాడు పోసాని కృష్ణమురళి. ఇందాకే జస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, ఒక ఛానల్ ఇంటర్వ్యూలో హోమ్ టూర్లో పోసాని కృష్ణమురళి ఫ్లాట్ నుంచి ఎదురుగా ఫ్లాట్ ఒకటి చూపిస్తున్నారు. చూపిస్తూ ఆ సందర్భంలో ఇంటర్వ్యూలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడే పక్కనే ఉంటాడు, ఎప్పుడన్నా కాఫీకి రాన్నా అంటే కనుక వచ్చి ఒక వన్ అవర్ కూర్చొని మాట్లాడిపోయేవాడు అనేసి ఆ ఇంటర్వ్యూలో చెప్పాడు. అది ఇప్పుడు సర్క్యులేట్ వైరల్ అవుతా ఉంది. అంటే సజ్జల రామకృష్ణారెడ్డికి నాకు బాగా అనుబంధం ఉంది అనే విషయం ఈ విషయంతో తేటతెల్లమైంది, బట్టబయలైంది.
బట్టబయలైపోయింది.
కాబట్టి ఇప్పుడు పోసాని కృష్ణమురళికి ఇంకా కేసులు ఏమైనా పెడతారా, ఇంకా వేరే కేసులు ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ కూడా కొత్త కేసులు కూడా రావచ్చు. ఇప్పుడు ముప్పై కేసులు ఉన్నాయి. ముప్పై కేసుల్లో ఇప్పటి వరకు పద్నాలుగు రిజిస్టర్ అయినట్లున్నాయి. మిగతాటి అన్ని అవన్నీ ఎవిడెన్సెస్ చెక్కింగ్ ఇవన్నీ దాన్ని చూసి ఎఫ్ఐఆర్ కడతారు. మళ్ళీ ఈ పద్నాలుగు కేసులు ఇప్పటి వరకు మనకు నాలుగే,
ఓకే,
మిగతాటి కూడా అటాచ్ చేస్తే అంటే ఇతను మళ్ళీ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఆ కేసులు నమోదు చేసి మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి.
అవకాశాలు చాలా ఉంటాయి.
కాబట్టి ఎప్పుడు కూడా వీటన్నిటికీ కారణం పవన్ ఒకటి చెప్పుకోవాలి. ఇంతమంది జైల్లోకి వెళ్ళారు కదా, బోరుగడ్డ అనిల్, వర్రా రవీందర్ రెడ్డి, పోసాని కృష్ణమురళి, వల్లభనేని వంశీ, వీళ్ళందరూ జైల్లోకి వెళ్ళడానికి కారణం ఎవరు చెప్పిన? జగన్మోహన్ రెడ్డి. ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఒకవేళ వీళ్ళు నోరు పారేసుకున్నా కట్టడి చేసి ఉండింటే ఈరోజు వీళ్ళు జైలుకి వెళ్ళేవాళ్ళు కాదు. వీళ్లకు ఇంత నష్టం జరుగుతుంది, ఇంత జైలు పాలవుతాయి, కేసులు ఎదుర్కొనేసి జైళ్ళల్లో మగ్గుతున్నారంటే కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డే. నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఉండి వాళ్ళని కనుక ఈ పని చేయకుండా బోరుగడ్డ అనిల్ ఎప్పుడైతే నోరు పారేసుకున్నాడో ఆ రోజే నువ్వు బోరుగడ్డ అనిల్ని వారించి ఉంటే వాళ్ళకి ఇంత తీవ్రత ఉండేది కాదు. కాబట్టి వీటికన్నిటికీ కారణం కూడా జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వీళ్ళు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించిన అవసరంలా, మీ చేత చేయించింది జగన్మోహన్ రెడ్డి, మీరు ఇబ్బందులు పడుతున్నది జగన్మోహన్ రెడ్డి వల్ల, చంద్రబాబు నాయుడు వల్ల, కూటమి ప్రభుత్వం వల్ల కాదు. మీరు వీళ్ళంతా ఇబ్బందులు పడుతున్నది, కేసులు ఎదుర్కొంటున్నది కేవలం జగన్మోహన్ రెడ్డి వల్లే. కానీ వీళ్ళు తిట్టాల్సింది జగన్మోహన్ రెడ్డిని
జస్ట్ మీ బలహీనత వాడుకొని ఆ రోజు అధికారాన్ని అప్పు చెప్తానంటూ మిమ్మల్ని ఉసిగొల్పింది జగన్మోహన్ రెడ్డి.
వాడుకొని. కాబట్టి వీళ్ళు ఏదైనా తిట్టదలుచుకుంటే, ఆ కుటుంబాలు తిట్టదలుచుకుంటే జగన్మోహన్ రెడ్డిని తిట్టాలి తప్పితే కూటమి ప్రభుత్వాన్ని కానీ చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని కాదు. అది ఒకసారి వాళ్ళు గుర్తు తెచ్చుకోవాలా, మనమేం తప్పు చేశాం, మా భర్తలు ఏం తప్పు చేశారు అని చెప్పి ఆ కుటుంబాల్లో ఉన్న వాళ్ళ భార్యలు కానీ బిడ్డలు కానీ ఒకసారి అవన్నీ రివెంజ్ చేసి ఏం మాట్లాడారు, ఎందుకు జైల్లోకి వెళ్ళారు మా వాళ్ళని ఒకసారి వీడియోలన్నీ తిప్పుకుంటే ఏం తప్పు చేశారు, ఆ తప్పు చేయడానికి కారణం ఎవరు అని చెప్పేసి వీళ్ళు విశ్లేషిస్తే అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తాయి. కాబట్టి దీనికి అందరికీ బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి.
రైట్, చూసినాం కదా, మొత్తానికి ఆ రోజు అధికారం తమ చెంతన ఉండటంతో అధిక అధినాయకుడు ఆదేశాలతో తమకింకా అద్దు అదుపు లేదన్నట్టుగా రెచ్చిపోయిన నాయకులందరూ ఈరోజు తమ కర్మను అనుభవిస్తున్నారు, ఊచలు లెక్క పెడుతున్నారు. ఇప్పుడు పోసాని వ్యవహారంలో కూడా అదే జరుగుతుంది. చూద్దాం పోసాని వ్యవహారంలో ముందు ముందు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు. Thank you.
Thank you Baba.